పోయింది వాళ్ళ కూతురు వాళ్ళ కూతురు పదిహేను లక్షలు మేకింగ్ ఛార్జ్ పోయింది. తమ్ముడు తమ్ముడు సమస్య
ఓకే.
ఏ నువ్వే కదా తర్వాత ఎలా కొంచెం నీకు చాలా పంపించింది.
మన విగ్రహం వస్తుంది నెక్స్ట్ ఇయర్.
అది ఇప్పల నరసింగపూర్. మా ఇంటి ముందు గాగు పడిపోయి ఉంది. అది అసలు ఏంది ఏమని చెప్పి మేము చాలాసేపు ముట్టుకోలేదు దాన్ని. ఇక నాలుగు నాలుగున్నర ఐదు అయ్యేదాకా కూడా ముట్టుకోలేదు. ఏంది మరి వెలువడేసారు అని చెప్పి దాన్ని ఇక తీసుకుపోయి చూసేసరికి అందులో కొన్ని బట్టలు, అంటే చిన్నపిల్లలు బట్టలు, కొన్ని పండ్లు, అవి చింతపలక పండ్లు, ఈ కింద చూస్తే బంగారం ఉంది. అరే ఎవరిదో ఇది అని చెప్పి ఇక దీన్ని అసలే ముట్టుకోక నువ్వు అట్నే దానికి దానికి అట్నే పెట్టు, అది ఎవరిదో మరి వచ్చినప్పుడే ఇచ్చేద్దామని చెప్పి ఇక అట్నే పెట్టినాం. మాకు వీళ్ళు తిరుగుతారట కానీ మాకు తెలియదు. అయితే నేను పొద్దున కూడా ఈ డాక్టర్ సింగ్తోని, అరే మీ దోస్త అంటాను కదా, పోయిన పోయింది అంటాను కదా, మరి నీకు దగ్గర వాళ్ళు అయితే విలువ మా దగ్గరనే ఉన్నదని చెప్పి ఆయనకు కూడా చెప్పిన. ఇటు మా సీనన్నకు ఫోన్ చేసిన, అన్న ఇట్లా రావే అని. ఇట్లా వచ్చిన తర్వాత మాకు వచ్చింది ఇచ్చేసిన.
ఇక మా కొడుకు అది దొరికిన కాడ నుంచి అది బాధపడతామమ్మ. అది కొన్ని లక్షల సొమ్ము, అద్దు వాళ్ళది వాళ్ళకి ఇచ్చేయాలని మా కొడుకు అయితే సాయి కుమార్ పేరు. మస్తు బాధపడు, వాళ్ళది వాళ్ళకి అప్పచెప్పాలి, మనం ఉంచుకోవద్దని.
పండగ పూట వాళ్ళు కూడా పండగ తెచ్చుకున్నారనే బాధపడ్డాము.
రోజు ఇవాళ మనం దొరికితే బాధపడతాను, మనకే టెన్షన్ అవుతుంది.
ఇక మనకు క్లారిటీ తెలియదు కదా, ఇవ్వాలనేది తెలియక.
పోయిన వాళ్ళది ఎంత బాధ ఉంటుంది. ఇవ్వాలి మా మేము మనకని మా కొడుకు బాధపడు చాలా, ఇచ్చేయాలి వాళ్ళది వాళ్ళకని. నా పేరు, మా కొడుకు పేరు సాయి కుమార్, నా పేరు నఫీజా, పేరు
మీ పేరు?
సమ్మయ్య పుట్టపాక సమ్మయ్య.
సమ్మయ్య.
పోయిన కాంచి కాట్రపల్లి కాంచి ఇక్కడ దాకా తిరుక్కుంటా ఎత్తుక్కుంటూ వచ్చినాం. ఎత్తుక్కుంటూ వస్తే ఇక్కడ ఇప్పల నరసింగపురం కన్నా పడ్డదంటే ఆడనే ఆదరువుగా చూసి సెల్లులలో పెట్టినాం. మాకు ఆడనే ఆదరువుగా వాళ్ళ ఇంటి ముందట పడ్డదని అక్క దొరికిందని మాకు చెప్పింది, ఇచ్చింది. ఆ అక్కకు ధన్యవాదాలు, అందరికీ ధన్యవాదాలు, ఊరోళ్ళకు మీ అందరికీ ధన్యవాదాలు.
నమస్కారం. తేదీ ఇరవై మూడు తొమ్మిది రెండు వేల ఇరవై ఐదున మాకు ఒక పిటిషన్ రావడం జరిగింది. రెడ్డబోయిన రమేష్ అని చెప్పి రంగాపూర్ గ్రామస్తుడు, అతను వేలేరు నుండి రంగాపూర్ గ్రామానికి వస్తున్నప్పుడు అతను ఒక కవర్లో బట్టలు, అలాగే ఒక పది పదమూడు తులాల బంగారం కవర్లో పెట్టి ఆ బండి వెనుక భాగాన ఉన్నటువంటి ఆ కొండకి పెట్టుకోవడం జరిగింది. అతను వస్తున్న క్రమంలో ఆ కవరు తెగిపోయి ఎక్కడో పడిపోయింది. అందులో ఉన్నటువంటి బంగారం మిస్ అయిందని చెప్పేసి నాకు ఫిర్యాదు చేశాడు. దానిపైన మేము ఒక టీం ఫామ్ చేసి దాన్ని వెతకడానికి ప్రయత్నం చేశాము. దీనిలో భాగంగా మా టీము కానిస్టేబుల్ వినయ్, తర్వాత హెడ్ కానిస్టేబుల్ రాజేశ్వరరావు వీళ్ళు వెళ్ళి సీసీ కెమెరాలు అన్నీ తనిఖీ చేయగా ఇప్పల్ నరసింగపూర్ గ్రామంలో అది అక్కడ పడిపోయినట్టుగా మాకు సీసీ కెమెరాలో తెలిసింది. గ్రామం ఎంట్రన్స్ దగ్గర బండికి కవర్ ఉంది. తర్వాత గ్రామం దాటిన తర్వాత కవర్ ఉంది, ఆ గ్రామంలో పడిపోయిందని చెప్పేసి అని తెలుసుకోవడం జరిగింది. అక్కడ ఎంక్వైరీ చేస్తే ఆ సమ్మాయి అని చెప్పేసి అని వాళ్ళే మాకు ఇట్లా కవర్ దొరికిందని చెప్పేసి అని స్వచ్ఛందంగా సమ్మయ్యను అతని భార్య వాళ్ళిద్దరు కూడా మాకు కవర్ దొరికిందని చెప్పేసి అని స్వచ్ఛందంగా తీసుకొని వచ్చి ఇవ్వడం జరిగింది. ఈరోజు అంటే వస్తువులు, ఆ బంగారు వస్తువులు అన్నీ కూడా వారికి సంబంధించినటువంటి వారికి రెడ్డబోయిన రమేష్ వాళ్ళ భార్యకు వారికి అందచేయడం జరిగింది. దొరికిన వస్తువులు తీసుకొచ్చి ఇచ్చారో వారిని ఈ పోలీసు డిపార్ట్మెంట్ తరఫున మేము అభినందిస్తున్నాము. అలాగే ఎవరైనా ఏదైనా వస్తువులు పోగొట్టుకున్నప్పుడు ఎవరికైనా దొరికితే వాళ్ళు స్వచ్ఛందంగా తీసుకుని రావాలని చెప్పేసి అని కోరుకుంటున్నాము. ఎందుకైనా అని బాధగా ఉంటుంది. అలాంటి విలువైన వస్తువులు పోయినప్పుడు వారికి బాధ ఎక్కువ ఉంటుంది కాబట్టి ఏమైనా మీకు దొరికినట్టయితే స్వచ్ఛందంగా తీసుకొచ్చి ఇవ్వాలని చెప్పేసి అని ఈ సందర్భంగా కోరుకుంటున్నాము.